మనందరికీ తెలుసు కదా, ఓల్డ్ సిటీ అంటే మనందరికీ గుర్తుకొచ్చేది అసదుద్దీన్ ఓవైసీ మరియు ముస్లింలు. ఆ 7 నియోజకవర్గాల ఎమ్మెల్యే సీట్లలో అయితే ఎప్పుడూ ముస్లింలే గెలుస్తుంటారు. హైదరాబాద్ పార్లమెంట్ స్థానం కూడా ఎప్పుడూ ముస్లింలే గెలుస్తూ ఉంటారు. అక్కడ వేరే వాళ్ళకైతే స్పేస్ ఇవ్వరు. రీసెంట్గా అయితే నరేంద్ర మోడీ ఒక అసదుద్దీన్ ఓవైసీ మీద ప్రచారం కోసం ఒక బలమైన క్యాండిడేట్ని బరిలోకి దింపాడని మనకు అర్థమవుతుంది. ఆమె ఎవరో కాదు, గత కొన్ని రోజులుగా బాగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న madhavi latha అనే వ్యక్తి. ఆమె యొక్క హిందూ సంప్రదాయాన్ని బాగా నమ్మే వ్యక్తి మరియు హిందూ ఆచారాల పట్ల, హిందూ కల్చర్ పట్ల ఎంతో అవగాహన ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ మీద పిఎం నరేంద్ర మోడీ ఒక బ్రహ్మాస్త్రం వదిలేరని మనం చెప్పుకోవాలి. చూడాలి, ఈ యొక్క ఎన్నికల్లో ఆమె అసదుద్దీన్ ఓవైసీని ఓడిస్తారా లేకపోతే ఆమె ఓడిపోతారా అనేది. ఏదేమైనా కానీ పాత బస్తీ మీద అయితే ప్రధాని నరేంద్ర మోడీ బాగా కాన్సన్ట్రేట్ చేసినట్లు అర్థమవుతుంది. ఆ సందర్భంలో భాగంగా బీజేపీ హైదరాబాద్ అభ్యర్థిగా madhavi latha అయితే ప్రకటించడం జరిగింది. చూడాలి ఆమె ఈ యొక్క ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతుంది అనేది చూడాలి. ఆమె అయితే చాలా కొన్ని రోజులుగా చాలా యాక్టివ్గా ఉంటుంది సోషల్ మీడియాలో. హిందూ కల్చర్ పట్ల, బీజేపీకి సంబంధించిన వ్యక్తుల పట్ల కూడా ఆమె ఇప్పటికే ఆ యొక్క క్యాడర్ పట్ల కూడా ఆ క్యాడర్ను కూడా చాలా దగ్గరకు తీసుకున్నట్లు మనకు అర్థమవుతుంది.